సత్యసాయి జిల్లా హిందూపురంలోని టీటీడీ కళ్యాణ మండపం నందు శ్రీ సద్గురు యోగి నారాయణ సేవా సమితి ఆధ్వర్యంలో ఎంఎస్ రామయ్య హాస్పిటల్ బెంగళూరు వారి సౌజన్యంతో పంతొమ్మిదవ తేదీ ఆదివారం ఉదయం పది గంటల నుండి రెండు గంటల వరకు ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది.
అలాగే మోహన్ అన్న, రాజలక్ష్మి మోహన్ అన్న అందరూ కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా.
Okay sir.
ఈ పొద్దు హిందూపురంలో శ్రీ తాతయ్య సేవా సమితి ఎంఎస్ రామయ్య తోడి ఇక్కడ cancer camp, super speciality, general speciality రెండు క్యాంప్ని ఆయోజిస్తున్నాము. ఇది క్యాన్సర్ మొబైల్ వ్యాను. ఈ వ్యాన్లో లేడీస్కి breast cancer, mammography, X-ray, E C G, Pap smear నాలుగు టెస్టులు ఈ బస్సులో అవుతుంది. ఇది చాలా అడ్వాన్స్గా మనము కనుబడొచ్చిన క్యాన్సర్ని పತ್ತೆ హచ్చి ఫర్దర్ ట్రీట్మెంట్కి అనుకూలమవుతుంది. ఇది బాగా ఉపయోగిస్తుంది అవుతుంది జనాలకి. దీన్ని మన హిందూపురము జనాలు అందరూ ఉపయోగిస్తున్నారని నేను కోరుకుంటున్నాను.
ఇక్కడ ఐడెంటిఫై చేసి రామయ్యకు ఎన్టీఆర్ వైద్య.
ఇక్కడ స్క్రీన్ చేసి ఎంఎస్ రామయ్య హాస్పిటల్కి తీసుకొని పోయి ఎన్టీఆర్ ఎన్టీఆర్ వైద్య సేవలో ఉచితంగా వాళ్ళకి చికిత్స దొరుకుతుంది. ఇన్ కేస్ చికిత్సల స్కోర్లో రాలేదంటే హాస్పిటల్ ద్వారా సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్ అవుతుంది. ఓన్లీ మెడిసిన్ కట్టుకుంటే చాలు వాళ్ళు, ఇంకా అన్ని ఫెసిలిటీ ఫ్రీ ఫుడ్ ఇచ్చి వాళ్ళకి అనుకూలం అవుతుంది. ఇది సదుపయోగపరుచుకోవాలని అనుకుంటున్నాను. Thank you.